ఒక కిలో ఒకటిన్నర కిలో ఉంటుంది. ఐదు దినాలు. కొత్త ఫలం, సీతాఫలం. ఇండియాలో పొలాల కాడ, అడవిలో అన్ని చోట్ల ఫ్రీగా దొరుకుతాయి మాకు కాయలు. చూడండి, నేను కోస్తా ఉండా ఇప్పుడు కాయలు.
కొండ కింద
జంగ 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 नहीं
పక్క.
ऊपर ही बाबूजी पूरे तोड़ना को
पूरा फलम भरा झालं नाले साहेब तोडले ना छोटं काही दुसरं करला.
चुपके
का ना
उन्हें हाथ चला वो झाड़ू काय तो आता हूँ मैं बाबूजी खाली फिर।
काय पुढे
అండి కిలో వచ్చింది ఇది. కిలో వచ్చిందండి, నాలుగు దినార్లు అంటండి. ఒక కిలో వచ్చింది ఇది. చూడండి అన్న ఎంతెంత ఉన్నాయి పెద్ద పెద్దగా. అది చెయ్యే సరిపోతలేదు. ఇదిగోండి చెయ్య పడిపో. ఇది కిలో కిలో ఇది తొమ్మిది వందలు వచ్చిందండి. కిలో అంటండి నాలుగు దినార్లు అంటండి. ఇదేమో ఆరు వందలు వచ్చిందండి. మ్యాంగో అండి. ఈ అమ్మాయి ఎంత ఉందో. ఇది కరెక్ట్గా కిలో వచ్చిందండి. కిలో నూట యాభై ఎంత వచ్చిందండి. ఎంత ఉంది చూడండి, పెద్ద పెద్ద కాయ, ఎక్సలెంట్గా ఉందండి.
చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.